ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
మన పాడేరు న్యూస్ ఛానల్కు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఈ నెల 9, 10, 11 తేదీల్లో నిర్వహించనున్న పాడేరు శ్రీ మోదకొండమ్మ అమ్మవారి ఉత్సవాలు అందరి భాగస్వామ్యంతో ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పగడ్బందీగా చేయాలని, ఈ ఉత్సవాల్లో భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చర్యలు తీసుకోవాలని పాడేరు శ్రీ మోదకొండమ్మ అమ్మవారి ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి కొట్టగుల్లి సింహాచలం నాయుడు సూచించారు. గురువారం సాయంత్రం పాడేరు శ్రీ మోదకొండమ్మ అమ్మవారి ఆలయంలో ఉత్సవ కమిటీ, ఆలయ కమిటీతో అత్యవసర సమీక్ష సమావేశం ప్రధాన కార్యదర్శి కొట్టగుల్లి సింహాచలం నాయుడు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఉత్సవాల ఏర్పాట్లపై, అలాగే ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఆలయం వద్ద సౌకర్యాలపై, అలాగే ఉత్సవాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై, అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే విఐపీలకు, భక్తులకు అమ్మవారి దర్శనం నిమిత్తం చేయవలసిన ఏర్పాట్లపై కమిటీలతో సింహాచలం నాయుడు చర్చించారు.
భక్తులు యావన్ మందికి నమస్కారం. నవ్యాంధ్రప్రదేశ్లో అతిపెద్ద గిరిజన జాతరగా గుర్తించబడ్డ పాడేరు శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి రాష్ట్ర జాతర మరి ఈ నెల 9, 10, 11 తేదీల్లో అత్యంత వైభవంగా నిర్వహించడానికి ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ ఘనంగా ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రభుత్వ సహకారంతో మరి 3 రోజుల పాటు రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేస్తున్నటువంటి భక్తులందరికీ సాదర స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నాము. ఎటువంటి అపోహలు లేకుండా అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని మరి 3 రోజుల పాటు జరిగే ఈ రాష్ట్ర జాతరకి మీ అందరూ భాగస్వాములు కావాల్సిందిగా హృదయపూర్వకంగా ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ యావన్ మంది ప్రజానికం తరపున సాదర స్వాగతం పలుకుతూ మరి 3 రోజుల పాటు మొదటి రోజు సతకంపట్టు వద్ద మేము కొలువోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఘటాలను అనుపోత్సవంగా తీసుకువెళ్తూ 101 ఘటాలని అక్కడ మేము ప్రతిష్ఠించడం జరుగుతుంది. అలాగే రెండవ రోజు అమ్మవారి దర్శనాలు, మూడవ రోజు ప్రత్యేకంగా మరి సతకంపట్టు వద్ద నుంచి ఆలయం వద్దకు ఊరేగింపు రూపంలో అందరం తరలివచ్చి మరి ఈ 3 రోజుల జాతరని అత్యంత అత్యంత వైభవంగా విజయవంతం చేయడానికి మేమందరము ప్రయత్నం చేస్తూ ఉన్నాము. దీనికి ఇక్కడ ఉన్నటువంటి యూత్ ఎంతో చక్కగా వారి యొక్క సహకారాన్ని అందించి జాతర విజయవంతం చేయడానికి నిరంతరంగా శ్రమిస్తూ ఉన్నారు. ఆలయ కమిటీ చైర్పర్సన్ శ్రీమతి కొట్టగుల్లి భాగ్యలక్ష్మి గారు కానీ, అలాగే కమిటీ సభ్యులు కానీ ప్రస్తుతానికైతే ఏర్పాట్లు చాలా విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతం మనకి ఎన్నికైనటువంటి మన పాడేరు శాసనసభ్యులు మరి గౌరవనీయులు వత్తిరాజు విశ్వేశ్వరరాజు గారు కానీ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారి సహకారం కానీ అందరం మరి చక్కగా తీసుకొని ఈ పండుగ విజయవంతం చేయడానికి మేమందరం కృషి చేస్తూ ఉన్నాము. మరి ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా మరి ఏడాది జరుగు జాతరకి మరి మీ వంతు సహకారం అందించాలి. ప్రభుత్వ అధికారులు చక్కటి సహకారం అందిస్తూ ఉన్నారు. మీడియా మిత్రులు చక్కటి ప్రాచుర్యాన్ని, అమ్మవారి విశేషాన్ని మరి ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. ఇంకా యావన్ మంది మరి పెద్దలు కూడా చక్కటి సహకారం అందిస్తున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపు జరగబోయే జాతరను విజయవంతం చేయవలసిందిగా హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాం. 3 రోజుల పాటు మరి ప్రజల్ని, భక్తుల్ని ఉత్సాహపరిచే విధంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాల్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. సతకంపట్టు వద్ద, అలాగే old bus stand, cinema hall junction వద్ద ఏర్పాటు చేసుకుంటూ వాటికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మేము పోస్టర్ రూపంలో ప్రజలకు తెలియజేయడం జరిగింది. అలాగే ఎగ్జిబిషన్ కూడా ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్స్లో మరి చాలా చక్కగా ఏర్పాటు చేస్తున్నారు. వీటన్నిటినీ మరి భక్తులు, ప్రజలు, పర్యాటకులు మరి ఎంజాయ్ చేయవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం.